Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా పిల్లలు స్కూల్ యూనిఫామ్లతో రెడీ అయిపోయారండి. సో వరుసగా షాపింగ్లు చేసినవన్నీ కూడా వాళ్ళని తయారు చేసి ఈరోజు స్కూల్కి అయితే పంపించేస్తున్నా. సో ఇక్కడైతే చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో పిల్లలు, స్కూల్ యూనిఫామ్లో చాలా బాగుంటారు కదండి. సో ఇక్కడైతే కొత్త షర్టు, కొత్త నిక్కరు, కొత్త బెల్టు, టయ్యి, షూ, సాక్సులు, కొత్త బ్యాగులు, క్యారేజీ బ్యాగులు, వాటితో పాటు బాక్సు. మర్చిపోయినండో ఈ బుక్స్ కూడా, మా అమ్మాయికి అయితే రిబ్బన్లు కూడా. అదిరిందయ్యా చంద్రం అన్నట్టుగా రెడీ అయిపోయారు. సో వీటితో ఎంత బాగున్నారో చూడండి. అవునండి, మీకు ఇక్కడైతే చూపిస్తున్నారు వాళ్ళు, చూసారా? నేను మీకు బ్యాగ్స్ చూపించలేదుట. సో మా అమ్మాయిదైతే యూనికార్న్ బ్యాగ్ అండి. సో మా అబ్బాయిదైతే టైగర్ బ్యాగ్ అనమాట. సో మా అమ్మాయికి అయితే పౌచ్ వచ్చిందని, వాడికైతే పౌచ్ రాలేదని చేశాడండి గోల, అంతా ఇంత కాదు. ఇంకా డీమార్ట్లో ఐరన్ బాక్స్ అని చూపిస్తున్నాడు కదండి. సో వాడి బ్యాగ్కి తగ్గట్టు ఆ బాక్స్ అయితే కొన్నాం అనమాట. సో అందుకని మొత్తానికి మా అబ్బాయి అయితే శాంతించాడు. తర్వాత ఇక్కడైతే క్యారేజెస్ మీకు చూపిస్తున్నారు చూడండి, క్యారేజెస్ కూడా రెడీట. ఇక్కడైతే ఆనందంగానే వెళ్తున్నాడండి, వీడియోకి ఫోజులు బాగానే ఇస్తున్నాడు. స్టార్టింగ్ పొద్దున్నుంచి ఈ రెడీ చేయడానికి మాత్రం అమ్మా స్కూల్కి వెళ్ళనమ్మా వెళ్ళనమ్మా అని మాత్రం గోల చేశాడండి, అంత ఇంత కాదు. ఒక పక్కనేమో మా టీచర్ అవి నేర్పించారు ఇవి నేర్పించాడని హుషారుగా చెప్తూనే ఉంటున్నాడు. కానీ ఇంకో పక్కన ఏంటంటే నేను వెళ్ళనని చెప్తున్నాడు. ఆదివారం ఏమో ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోదామా అమ్మా అని అంటాడు. సో కొత్త కదండి. సో ఈ వారం రోజులు కూడా ఇలా బుర్ర తిన్నాడు నాది, ఒకసారి వెళ్తానని ఒకసారి వెళ్ళనని ఇలాగా. కానీ ఏంటంటే టైంకి మాత్రం రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడండి నవ్వుతూ. అదే ఆశ్చర్యం అండి. అంటే ఒక పక్కన వీడికి స్కూల్కి వెళ్ళాలని అనిపిస్తోంది, కానీ ఇంకొక పక్కన మనని వదిలేసి వెళ్తున్నామన్న బాధ ఉంది అని అనుకుంటున్నాను. సో స్కూల్లో అయితే చాలా హ్యాపీగా ఉంటున్నాడండి. సో టీచర్ గురించి ఎన్ని విషయాలు చెప్తాడో, అమ్మ ఇది నేర్పారు అది నేర్పారు, నాకు ఇది వచ్చింది అది వచ్చింది అని ఇంటికి వచ్చాక మాత్రం చాలా బాగా చెప్తున్నారు టీచర్ అని మాత్రం చెప్తాడు. పుట్టిన దగ్గర నుంచి కూడా పిల్లల్ని అసలు ఎక్కడా వదలం కదండి. అలాంటిది స్కూల్ డే అనగానే ఇప్పటి నుంచి మనం రోజు కంటిన్యూస్గా వదిలేయాలి వాళ్ళని పొద్దునుంచి సాయంత్రం దాకా అని అంటే అది ఒక పక్క బాధని అనిపిస్తున్నా, అది మనం వదలడం అనేది వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకోవడానికి అండ్ అలాగే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందని అని అనేటప్పటికీ ఒక పక్కన ఆనందంగా కూడా ఉంటుంది. సో మా అమ్మాయిని అయితే ఫస్ట్ టైము వదలడానికి మాత్రం నేను చాలా ఏడ్చేసాను కూడా అండి. అసలు మా అమ్మాయి ఎంత బాధపడిందో దానికన్నా ఎక్కువ నేను బాధపడ్డాను. ఒక వారం రోజులు కంటిన్యూస్గా అలాగే ఏడుస్తూ ఉండేదాన్ని, నా నుంచి దూరంగా ఉందా, నాకు అసలు ఏం తోచేది కాదు, చాలా బాధ అనిపించేసేది. కానీ ఆ తర్వాత స్కూల్ నుంచి వచ్చాక అమ్మ నాకు ఇవి చెప్పారు అవి చెప్పారు, క్లాప్స్ కొట్టించారు టీచరు, తర్వాత నాకేమో హోంవర్క్స్ అవి ఇచ్చారు, నేను అవన్నీ చేసేసుకోవడం మా పిల్ల, అవన్నీ చూసి చాలా హ్యాపీగా కూడా అనిపించేది. అవును వాళ్ళ ఫ్యూచర్ కోసం మనం వదలాలి అని అలాగా సంతోషపడేదాన్ని. ఇంకా అలా తర్వాత ఇప్పుడు మా అబ్బాయి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ మా అమ్మాయి దగ్గర అయ్యింది కాబట్టి కొంచెం వీడి దగ్గర బాగానే ఉన్నాను. కానీ స్టార్టింగ్ ఫస్ట్ డే వాడు ఏడ్చినప్పుడు మాత్రం చాలా ఏడుపు వచ్చేసింది నాకును. కానీ తర్వాత వాడు ఆనందంగా స్కూల్కి వెళ్ళడం, టీచరు ఆ విషయాలు ఈ విషయాలు చెప్తున్నట్టు మోక్షలాగే వీడు కూడా అనడం చాలా హ్యాపీ అనిపించిందండి అసలు. నాకే కాదు ప్రతి పేరెంట్కి కూడా ఫస్ట్ డే స్కూల్ లైఫ్ అనేది పిల్లల్ని మనం వదలాలి అంటే ఇలాగే అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, తప్పదు. కానీ వాళ్ళ ఫ్యూచర్ కోసమే కాబట్టి మనం సర్దుకుని వాళ్ళని కూడా యాక్టివ్గా హ్యాపీగా పంపించాలి సో అని అర్థం చేసుకున్నాను నేను. సరదాగా సందర్భం వచ్చింది కాబట్టి మీ అందరితో కూడా ఈ విషయం షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఏంటి, మేము స్కూల్ వదిలేసాక ఇంతసేపు ఉన్నామనుకుంటున్నారా? మా అబ్బాయికి అయితే ఫోర్ ఓ క్లాక్ అయిపోతుందండి. ఇదిగో మా అమ్మాయి వచ్చింది చూసారా, ఇది వచ్చేటప్పటికి ఫైవ్ ట్వంటీ అయింది ఆ రోజు. దీనికి యాక్చువల్గా ఫైవ్ అయిపోతుందన్నమాట. ఇద్దరికి వన్ అవర్ తేడా ఉంది కాబట్టి మళ్ళీ ఇంటికి వెళ్ళి రావడం ఎందుకని ఇక్కడ మా అబ్బాయిని ఆడిస్తూ ఈ వన్ అవర్ వెయిట్ చేస్తున్నాము మా అమ్మాయి కోసం.
ఇందులో ఫుల్గా ఐస్ క్రీమ్ పూరి మూడు రేఖలు పెడితే గులాబీ రేఖలు అర్ధ రూపాయికి ఇచ్చేవారు, ఐదు రేఖలు పెడితే రూపాయికి ఇచ్చేవారు. ఇప్పుడు ఏ రేఖలు పెట్టకుండా ఐదు రూపాయలు తీసుకుంటున్నారు.
విన్నారు కదండి మా ఆయన గారు ఐస్ క్రీమ్ గురించి చెప్పింది. సో ఏంటంటే ఆయన బాధ ఏంటంటే మూడు రేఖలు పెట్టాలి, ఒక రేఖతో సరిపెట్టేశారని ఆయన బాధ. కానీ ఒక విషయం అండి, పిల్లలు అప్పటిదాకా మనతో పాటు ఉండి వాళ్ళని వదలాలి, స్కూల్కి పంపించిన తర్వాత మన ఇంట్లో ఉంటాం చూడండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళ వాల్యూ. మన ఇంట్లో ఉన్నంతసేపు రే అలా ఉండరా ఇలా ఉండరా అని ఈ అన్నవన్నీ కూడా సో ఒక్కసారిగా ఆ ఫ్రీ స్పేస్ అనేది మనకి బోర్ కొట్టేసినట్టు అయిపోతుంది. ఈ పిల్లల్ని స్కూల్కి మొదటి రోజు వదిలినప్పుడు మీకేమనిపించింది అనేది కమెంట్ చేయండి.